నెల్లూరు మాగుంట లేఅవుట్లోని లంబోదర గణేష్ సెంటర్ నందు వినాయకుడిని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో మదన్ కుమార్ రెడ్డి, చక్రధర్ రెడ్డి, ప్రశాంతి రెడ్డికి సాల్వా కప్పి పూజా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
లంబోదర గణపతి సెంటర్ అని పోయిన సంవత్సరం చక్రి, మదన్ ఇద్దరు కలిసి మాగుంట లేఅవుట్లో ఈ విగ్రహాన్ని ప్రతిష్టాపించారు. పోయినసారి చాలా బాగా చేశారనుకున్నాం. పోయినసారి కన్నా కూడా ఈసారి ఇంకా గొప్పగా నెల్లూరులో ఎక్కడా లేని విధంగా ఇక్కడ లంబోదర సెంటర్లో వినాయకుడిని ప్రతిష్ఠింపచేశారు. కాబట్టి భక్తులందరూ వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంత బాగా ఒక నెల రోజుల ముందు నుంచే కష్టపడి ఏర్పాట్లన్నీ చేసి ఇక్కడ మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి సహకారంతో, గిరిధర్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి సహకారంతో వీళ్ళిద్దరూ, ఎందుకంటే వాళ్ళ వీళ్ళిద్దరూ వాళ్ళ శిష్యులు కాబట్టి ఆయన ఆయనతో కలిసి ఇక్కడ ఇలా ప్రతిష్ఠింపచేయడం చాలా అందరికీ కూడా చాలా బాగుంది. అదేవిధంగా ఆ స్వామివారి ఆశీస్సులు చక్రి, మదన్, శ్రీధర్ కుటుంబాల మీద కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ.